Nagulachavithi పాములను దేవతలుగా పూజించే పవిత్రమైన పండుగ. మన పూర్వులు పాములో దేవత్వాన్ని చూశారు. ఎందుకంటే శివుడి కంఠంపై నాగునుంది. విష్ణువు అనంతశేషునుపై విశ్రాంతి తీసుకుంటాడు. అందుకే నాగులను పూజించడమంటే దేవతలను గౌరవించడమే. ఈరోజు మహిళలు ఉపవాసం ఉంటారు. పాలు, పసుపు, కుంకుమతో నాగదేవతలకు పూజ చేస్తారు. ప్రకృతిని రక్షించడంలో పాముల పాత్ర చాలా గొప్పది. అవి ఎలుకలను తిని పంటలను కాపాడుతాయి. ఒకప్పుడు రైతు పొలంలో పామును చంపగా ఆ పాము తల్లి కోపంతో శపించింది. తరువాత పశ్చాత్తాపంతో రైతు కుటుంబం నాగదేవతను పూజించగా ఆమె క్షమించి ఆశీర్వది.